హాయ్ అండి. ఈరోజు ముఖ్యంగా పిల్లలకి, కొంతమంది పెద్దవాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, క్రెడిట్ కార్డులని ఎంకరేజ్ చేయొద్దండి. బ్యాంక్ వాళ్ళు వాళ్ళ బిజినెస్ పెంచుకుందుకు తరచూ మనకి ఫోన్లు చేసేస్తూ ఉంటారు. మీకు క్రెడిట్ కార్డు ఇస్తామండి, ఎలిజిబుల్ ఉంది, ఇలా అలా అని చెప్పి, ఇంత 50,000కు ఉంది, లక్షకు ఉంది అలా అని చెప్పి పిల్లలు సాధారణంగా టెంప్ట్ అవుతారు. పిల్లలే పెద్దవాళ్ళు కూడా అవుతున్నారు. టెంప్ట్ అయ్యి క్రెడిట్ కార్డు తీసేసుకుంటారు. క్రెడిట్ కార్డు అనేది అన్నింటికీ ఉపయోగిస్తుంది. టికెట్స్కి, పెట్రోల్కి, ఎక్కడైనా షాపింగ్లకి, అన్ని చోట్ల ఉపయోగిస్తుంది కదా. ఆ ఉపయోగించడం వల్ల దాన్ని వాడేస్తారు. వాడేసి బాధ్యతగా కట్టుకుంటే పర్వాలేదు, కానీ ఈ వచ్చిన జీతంలోంచి ఒక 10,000 ఎంతో నెలకు వెళ్ళిపోతుంటే బాధ అనిపిస్తుంది. అంత చేసేస్తారు, వాళ్ళకి తెలియదు, కార్డు ఉంటే తెలియదు, అది అదొక మాయా మత్తును. దానివల్ల కట్టేటప్పుడు ఇబ్బంది పడిపోయి కట్టలేకపోతున్నారు. వాళ్ళు ఛార్జెస్ వేసేస్తారు చాలా. ఆ ఛార్జెస్ వల్ల ఇంకా డబుల్ అయిపోయి ఇంకా ఇంకా అలా అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. చాలామంది అలాంటి పిల్లల వల్ల తల్లిదండ్రులకు కూడా చాలా బాధ కలుగుతోంది. తల్లిదండ్రులు మాత్రం ఎంతని ఏమని చేయగలుగుతారు? మంచిగా చదివిస్తారు వాళ్ళని, మంచి చదువులు చదివిస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు, వాళ్ళ జీవితాలు బాగుండాలని కోరుకుంటారు. ఏదైనా కష్టం వస్తే కొంతవరకు చేయగలరు. కానీ ఇలాంటి క్రెడిట్ కార్డులు వాడేసి ఇలా అబాధ్యతగా ఉంటే అది చాలా తల్లిదండ్రులకి ఎంతో బాధ కలుగుతుందండి. ఎందుకంటే వాళ్ళకి చేసే శక్తి ఇంకా ఉండదు, వాళ్ళ బాధను చూడలేరు. అలా పెద్దవాళ్ళని బాధ పెట్టకూడదు, మీరు ఇరుక్కుపోతారు, అలా చెయ్యొద్దు. ఇంకా కొన్ని కార్డులు ఉంటాయి, వస్తువు కొనుక్కుందుకే ఇస్తారు అవి. అప్పుడు వస్తువే కొనుక్కోగలుగుతారు, అంతకుమించి ఏం చేయలేకపోతారు. నెల నెల కొంచెం 3,000, 4,000, 5,000 మీరు కొన్న వస్తువుని బట్టి అది కట్టుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి 50,000 పెట్టో 25,000 పెట్టో ఒకే వస్తువు కొనలేకపోవచ్చు. కొని ఇలా తీసుకుని ఈఎంఐలా కట్టుకోవచ్చు, అది నయం. కానీ క్రెడిట్ కార్డ్ అనేది అన్నిటికీ చెప్తున్నాను కదా, షాపింగ్లకి, పెట్రోల్కి, టికెట్స్కి, అన్నిటికీ, ట్రైన్ టికెట్స్, ఫ్లైట్ టికెట్స్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఉపయోగపడ్డప్పుడు దాన్ని ఈజీగా సునాయాసంగా వాడేస్తారు. వాడేసి బోల్డ్ బిల్లు పెంచేసుకుంటారు, కట్టలేకపోతున్నారు. దానివల్ల చాలామంది సఫర్ అవ్వడం నేను చూస్తున్నాను. పిల్లలంతా ఇదవుతున్నారు. అంటే నేను చెప్పేది బాధ్యతగా ఉండి వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు. కొంచెం ఆ మాయలో పడిపోయి తిరిగి కట్టుకోలేని వాళ్ళు ఎంత అవస్థపడుతున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళని చూసి పెద్దవాళ్ళు బాధపడుతున్నారు. అలా ఉండద్దు. వాళ్ళు మన్ని వాళ్ళ బిజినెస్ అదొక బిజినెస్ ట్యాకిల్ అంతే. నాకే వస్తాయి ఆడవాళ్ళమైనా, మీరు ఎలిజిబుల్ మీకు ఇస్తాము అలా అని చెప్పి. అలాంటిది ఉద్యోగం చేసి వాళ్ళకి, యూత్కి వాళ్ళకి తెగ వచ్చేస్తాయి ఫోన్లు. ఆ మాయలో వాళ్ళు పడిపోయి తీసుకుంటారు కార్డు, తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి పిల్లలు ఎవ్వరూ అలా ఉండద్దమ్మా, బాధ్యతగా ఉండండి. మిమ్మల్ని కష్టపడి పెంచి పెద్ద చేసిన వాళ్ళు బాధపడకూడదు. మీరు వాళ్ళకి ఏం చెప్పినా పర్వాలేదు, మీరు బాధపడుతుంటే వాళ్ళు చూడలేరు. ఇంకా మిమ్మల్ని చదివించి పెళ్ళిళ్ళు చేసి మీ పిల్లలకి ఏవో చేసి ఇంకా చేసే శక్తి కూడా వాళ్ళకి ఉండాలి కదా. ఉంటే తల్లిదండ్రులు మీకే ఇస్తారు, ఎవరికి ఇస్తారు వాళ్ళ దగ్గర ఉన్నది. అంతేగాని అలా పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మీరు మనశ్శాంతి లేకుండా ఉంటారు, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చేస్తాయి. ఎప్పుడైతే డబ్బు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఇంట్లో ఉందో భార్యాభర్తల మధ్య తప్పకుండా గొడవలు అవుతాయి. అలా ఉండకుండా అందరూ హ్యాపీగా ఉండండి. ఈ కార్డుల మాయలో పడద్దు. చెప్పాగా ఏదైనా వస్తువు కొనుక్కునే కార్డు ఉంటే కొని తీసుకోండి, ఒకేసారి పెట్టుబడి పెట్టలేం కదా అనుకునే ఉద్దేశం ఉంటే దానికి జాగ్రత్తగా మీ సిబిల్ దెబ్బ తినకుండా ఆ టైంకి కట్టేసేయండి. వాళ్ళు ఇచ్చిన డ్యూ డేట్ ఉంటుంది కదా, దాన్ని కట్టేసుకోండి, అది కొంతవరకు నయం. ఇది నేను ఈరోజు చెప్పేది పిల్లలకి. మీరు వేరేగా చెప్పొచ్చింది ఇప్పుడు సలహాలు అని అనుకోవద్దు. అందరూ బాగుండాలి, సుఖంగా హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప మరొక విధంగా కాదు. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.